హాయ్ అండి, ఇది కడుగుచారు అనమాట అండి. కడుగుచారు అంటే తెలుసా, పూర్వకాలంలో ఎక్కువగా ఉండేవారు అనమాట. ఇది తింటే చాలా మంచిది కూడా, ఒంటికి హెల్తీ హెల్తీ కూడా.
చూసారు కదా,
ఇదేమో రొయ్యలు గుడ్డు ఫ్రై అనమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి.
egg fried rice,
మొత్తం అదే కడుగుచారు ఎలా పెట్టాను ఏంటనేది please support అయితే చేయండి చేయండి ఫ్రెండ్స్.
egg fry, prawns egg fry అనమాట.
క్లారిటీ మిస్ అవుతుంది అనుకోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటి చెప్పమంటారా? కడుగుచారు అంటే తెలుసండి, గంజిని నిల్వ ఉంచి వండుతారు కదా, పల్లెటూరులో ఎక్కువ చేస్తారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈరోజు. అది ఏంటో ఒకసారి చూపిస్తాను చూడండి. కడుగుచారు అంటే ఇదిగోండి, ఇది గంజిని నిల్వ ఉంచుతాం అనమాట. ఓ దాంట్లో వేసి కొద్దిగా చింతపండు వేసి, కడుగుచారు అంటే ఇది గంజిని నిల్వ ఉంచుతాం అనమాట. నిల్వ ఉంచి కొద్దిగా చింతపండు వేసి అయితే ఉంచుతాం. అది పులిసిన తర్వాత కడుగు చారు కింద అయితే కాసుకుంటాం అనమాట. అందులో ఏమేమి వేస్తామంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు దుంప చూసారా దుంప, టమాటాలు, బెండకాయలు, వంకాయలు అవి ఇంకా తేలా తెస్తున్నారు అవి. ఇవేమో ఇదేమో రొయ్య పొట్టు అంటాం కదా, రొయ్య పొట్టు అనమాట ఇది. చూసారా, ఈ రొయ్య పొట్టు అనమాట ఇది. రొయ్య పొట్టు చారు మరిగిపోయిన తర్వాత వేపు వేసుకోవాలి నూనెలో, బాగుంటుంది అనమాట. చేసే ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. అలాగే మా ఇంట్లో ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇంగోండి ఎగ్ రైస్ అనమాట. మీకు ఛాలెంజ్లో కూడా పెట్టాను కదా ఇదే. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు లంచ్ అయితే రొయ్యలు ఎగ్ ఫ్రై అనమాట అండి. లచ్చిన చారు, రొయ్యలు ఎగ్ ఫ్రై ఈరోజు లంచ్. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో అయితే పెడతాను, కంటిన్యూ చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. సపోర్ట్ అయితే చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. పొయ్యి మీద అయితే రైస్ అయితే పెట్టాను అనమాట. పొయ్యి మీద రైస్ అయితే అవుతుంది. గిన్నెలు చూసారా, గిన్నెలు ఎన్ని ఉన్నాయో అవన్నీ తో ఇంకా చూసారా, లచ్చిన చారులో కావాల్సినవి పచ్చిమిర్చి, కరివేపాకు దుంప, టమాటాలు, ఉల్లిపాయలు, కారం, పసుపు, ఉప్పు. ఇంకోటి వంకాయలు కట్ చేయలేదు, వంకాయలు ఇందులో ఉంచాను నీటిలో. బెండకాయలు వస్తున్నాయి. ఇంకా లచ్చించారు అయితే పెట్టాను కదా, ఇవన్నీ ఇందులో అయితే వేస్తాను అనమాట. చూసారు కదా. అలాగే ములగాకు చూసారా, ములగాకు, కరివేపాకు ఇవి ఇవి వేసి బాగా మగ్గనిద్దాం. చారు అయితే మరిగిపోయింది అనమాట అండి. ఈసారి తాలింపు అయితే లోపల గ్యాస్ మీద వేద్దాం తీసుకొచ్చిన కానీ మీకు కింద చూపించాను కదా, ఎండ్రలు కడిగి అయితే ఉంచుకున్నాను, మిగతా అన్ని రెడీ పెట్టుకున్నాను. వేపేసి పక్కన పెట్టేసుకొచ్చిన వేడి మీద అయితే ఇలా కడుగు చారులు వేయకూడదంట, అలాగా అసలు తాలింపు పెట్టకూడదంటారు, కానీ తాలింపు పెట్టుకుంటే బాగుంటుందని చేస్తాం, కానీ చల్లారాక వేసుకోవాలన్నమాట అండి. ఓకేనండి, చూసేయండి నా వీడియో, కంపల్సరీ లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా.
ఇది గుడ్లు రొయ్యలు ఫ్రై అనమాట అండి. ఫస్ట్ అయితే నూనె అయితే వేసుకుని ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే బాగా వేపేసుకుని గుడ్లు పచ్చిమిర్చి ఉంచుకున్నాను, రొయ్యలు చేసి పెట్టేది చేసుకున్నాను అనమాట అండి. అయితే బాగా వేగనీయాలి. వేగిన తర్వాత మనం రొయ్యలు వేసి బాగా మగ్గనీయాలి. తర్వాత మసాలా ఇదేమో ఆల్రెడీ త కడుగు చారుకి తాలింపు అయితే పెట్టుకుని ఉంచుకున్నాను కదా, అంటే వెంటనే వేడి మీద కలపకూడదు, అందుకని చల్లారుతుందని పక్కన పెట్టేసిన బౌల్లోని అది చూపిస్తున్నాను అనమాట మీకు. ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే నేను మామూలుగా వంట విషయమే కదా వేరేగా చెప్దాం అనుకుంటున్నాను. ఈ రోజులను బట్టి మనం సాధ్యమైనంత వరకు అతిగా ఏది చేయకూడదు. అతిగా ఏది చేసినా తిరిగి మనకే చుట్టుకుంటుంది. అది ఎలాగనుకుంటారా, ఏదన్నా వర్క్ పరంగా అవనివ్వండి, ఏదైనా మంచిగా వెళ్ళామనుకోండి దానికి వంద రెట్లు పాపం తగులినట్టు ఉంటుంది. నిజం చెప్తున్నానండి, మరీ అంత అతిగా మంచిగా వెళ్ళకూడదు. మన వర్క్ ఎంతవరకు అంతవరకే చెయ్యాలి. ఎగస్ట్రా చేసామా మనమే రిస్క్లో పడతాం. అది మీరు గమనించుకోండి. నిజం చెప్తున్నాను, చాలా చాలా రిస్క్లో పడతాం. పోన్లే వాళ్ళకి సాయం చేసినట్టు ఉంటుందని చేసినా వాళ్ళ సపోర్ట్ ఉండదు సరికదా, రిస్క్లో పడతాం.
అందుకని అలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. నేను పడుతున్నాను కాబట్టి ఇవన్నీ నేను జరిగిన వాటినే మీకు నేను అవన్నీ ఫేస్ చేసిన వాటి గురించి చెప్తూ ఉంటాను. నా నేను ఫేస్ చేయకుండా అయితే మీకు ఎవరికి చెప్పట్లేదు, నేను ఫేస్ చేశాను. పోలేని జాలి పడితే తిరిగి నాకే కుమ్మరం అవుతుంది. అలాగే మీరు కూడా జాగ్రత్త పడండి. మీరు ఎంతవరకు చేయాలో అంతవరకు చేయండి, అతిగా చేయకండి. అతిగా చేసి ములుగు మునిగిపోవద్దు. ఇది నేను చెప్పబోయేది అనమాట. అంటే చేసినప్పుడు మెచ్చుకున్నట్టే మెచ్చుకుంటారు. ఒక్కసారి చేయగానే వాళ్ళు చెప్పింది చేయనప్పుడు వెంటనే తిట్టి వెంటనే అనేస్తారు, ఎలాగన్నా ఆడుకుంటారు. అప్పుడు ఇంక ఎన్ని రకాలుగానే ఏడిపిస్తారు. అప్పుడు మనం ఇది చెయ్యాలా మానాలా అనే టెన్షన్లో కూడా ఉండిపోయి బుర్ర మనం పనిచేయకుండా చేసుకుంటాం. అది చేసినప్పుడు ఎంత పని అన్నా చేయించేసుకుంటారు. చేయనని ఒక్క మాట తిరగబడి అన్నామా మనం, ఇంకా వాళ్ళ దగ్గర ఇంకా మనం ఎందుకు పనికిరాం, ఇంకా అన్ని విధాలు ఏడిపించేస్తారు. అందు గురించి ముందు నుంచే రాదని అనుకుంటే గొడవ ఉండదు. నిజం చెప్తున్నాను. నాకులాగా పోలేని సపోర్ట్ చేసారా తర్వాత నరకం చూడాలి. చేయని వాళ్ళు ఎంచక్కా బాగానే ఉంటున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. చేసిన వాళ్ళకి నరకం. అందు గురించి మీ ఎంతవరకు అయితే మీ వరకే చేయండి, మిగతా వాళ్ళ వరకు ఎవరితో కూడా సపోర్ట్ చేద్దాం అని మాత్రం చేయకండి. అది ఒకళ్ళు బాగానే సపోర్ట్ చేసినా చేశారని చెప్పుకుంటారు, వాళ్ళు చేసినా కూడా చెప్పుకోరు సరికదా ఏం చేసావని తిరిగి రిస్క్లో పెడతారు. అందు గురించి చెప్తున్నాను, నేను పడ్డాను. ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి లేదు. ఎవరు ముందు మంచిగా మాట్లాడినా ఎవరు వెనకాతల ఉండి గొయ్యలు తవ్వుతున్నారో కూడా తెలియదు. నిజం చెప్తున్నాను, ఏది ఎప్పటి వరకు శాశ్వతమో కూడా తెలియదు. మన ఉద్యోగం అవనే, మన ఇంట్లో అవనే, డబ్బు అవనే, ఏదైనా సరే డబ్బు ఉంటేనే మనిషికి విలువ, డబ్బు లేనిదే మనిషికి విలువ లేదు. అది నేను బాగా బాగా గమనించుకున్నాను. కాకపోతే ఆ సమస్యలు తట్టుకోవడానికి ఇంకా టైం పడుతుంది. ఇంకా ఎంత పెడతాడో దేవుడు బాధలు పట్టనే అని భరింతనే ఉంటున్నాను. నేనైతే నిజంగా చెప్తున్నాను, భరించుకోలదు పెడుతున్నాడు. పోలేని జాలిపడి చేసి కొలది ములుగుతున్నాను. ములగనే ఏమో ఎన్నాళ్ళకు తేలుతాను, దేవుడి దయ అనుకుంటున్నాను. తేలాలి తేలేను అనుకోవాలా. నిజంగా చెప్తున్నాను, ఈ రోజుని బట్టి మనసుకు డబ్బు ఉంటేనే విలువ. అతిగా పని చేయకూడదు. అంటే అతిగా అంటే మన పని మనం చేసుకోవాలి, ఎదుటి వాళ్ళ పని మనదని చేసేమా విలువ ఉండదు. మన పని మనం చేసుకుని నోరు మూసుకుని ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. పోళ్ళు వాళ్ళకి ఎక్కువ అయిపోయి చేయలేకపోతున్నారు, హెల్ప్ చేస్తే మేమే కదా షేప్లో ఉంటారు అనుకున్నారనుకో, మీరు మునిగిపోతారు. అది మాత్రం బాగా గమనించుకోండి. అంటే అది చేయడం వల్ల ఇంకోటి చెప్తారు, నేను ఇంత చేయలేనంటే ఇది చేస్తున్నాను ఇంకా నేను చెప్పామనుకో, ఏ ఎందుకు చేస్తున్నావు, ఎవరి కోసం చేస్తున్నాను అడిగి తిరిగి చేయనన్నందుకు ఎక్కడెక్కడియో లాగుతారు. కనీసం ఒక రోజు కూడా సెలవు ఇవ్వని ఆశాలు మేము అంత నరకం చూస్తాం. అందు గురించి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత. నేను పడ్డాను, నేను బాధపడుతున్నాను కూడా. చేసి పని చేసి సివాట్లు తిని బాధపడుతున్నాను. నా అవసరం నిమిత్తం ఒక నెలగడ సెలవు తీసుకున్నందుకు ఇప్పుడు అన్నిటికి బాధపడుతున్నాను. ఒక ఆశా వర్కర్కి ఒక దెబ్బ తగిలితే సెలవు ఉండదు, ఒక ఏం చేసినా సెలవు ఉండదు. కనీసం ఒక నెల సెలవుకు కూడా టార్చర్ పెడతారు. ఆ సెలవు తీసుకున్నప్పుడు అంట ఆ టైంలో నేను డ్యూటీ చేయకపోవడం వల్ల అంట ఫీవర్ కేసు వచ్చినాయంట. పోనీ ఆ ఏరియా నాకు ఏరియా కేసులే కాదు, అంత దారుణంగా ఉంటుంది. అంటే టార్చర్ పెట్టేవాళ్ళు ఏ రకంగా పెడతారో కూడా తెలియదు. అందు గురించి మనం కూడా ఎదుటి వాళ్ళకి సాయం చేయాలన్న ఆలోచన, అంటే ముసలి వాళ్ళకి ముతుకోళ్ళకి అలా చేయొద్దని అంటలేదు. మన వర్క్ పరంగా మన మన పై అధికారి పోలే ఎక్కువ ప్రెజర్లో ఉన్నాడని చేయాలని మాత్రం అనుకోకండి. ఏ అంటే మిమ్మల్ని తొక్కి పడేస్తారు. మీ పని మీరు చేసుకోండి, అంతకుమించి ఎక్కువ చేయొద్దు. నేను ఎందుకని చెప్తున్నానంటే అంతకన్నా ఇంక నేను చెప్పలేను, నేను పడ్డాను కాబట్టి. చేస్తే మంచోళ్ళని, చేయకపోతే చెడ్డోళ్ళు. మనతో పాటు ఉన్న వాళ్ళు చేయరు, చేయని వాళ్ళు ఎప్పుడు మంచోళ్ళుగానే ఉంటారు. ఏంటంటే అలా పలుకుబడి అలా ఉంటుంది. అందు గురించి జాగ్రత్తగా ఉంటేనే మంచిది. ఓకే, అంటే మీకు వంట గురించి చెప్పకండి ఇవన్నీ చెప్తున్నారు అనుకుంటున్నారా? వంట ఎప్పుడు చూస్తారు పెడతాను, అలా చూసానే మీరు కనీసం ఇది చేశానని తెలుస్తుంది. కానీ ఈ విషయాలు తెలుసుకోవాలి, ఈ విషయాలు కంపల్సరీ మీరు తెలుసుకోండి. నేను తెలుసుకోక ములిగానని మీకు చెప్పాల్సి వస్తుంది. ప్లీజ్ అది మాత్రం అర్థం చేసుకోండి. ఓకే,
చూసారు కదా కడుగు చారు అనేది ఇదనమాట. తాలింపు ఇందాక చూపించాను కదా, ఆ తాలింపు అప్పుడు చూ మీకు నేను ఎందుకంటే తాలింపు వేడి మీద వేయకూడదు అనమాట. ఇలా కడుగు చారులు ఎప్పుడు వేయకూడదంటండి. అది ఎప్పటి నుంచో చెప్పబడిందంటే లక్ష్మీదేవి పోతుంది ఏదో అంటారు, అందుకని చల్లారిపోయాక వేసుకోవాలన్నమాట తాలింపు. తాలింపు అయితే పెట్టుకోరు చాలామంది, కానీ ఇందులో ఎండ్రాయిలు వేసి తాలింపు పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకనేసి చూసారు కదా egg fried rice, egg fry, prawns egg fry అనమాట.